ఓ 50% సినిమాకి హెల్ప్ అవుతుంది. మిగతా 50% గ్యాంబ్లింగ్ రిస్కే కదా నిర్మాతకి.
ఇప్పుడు మీరు అంటున్నారు కానీ ఓటీటీ వ్యవస్థ 50% ఇస్తుంది, కాదనట్లేదు.
మధ్యలో హిందీ.
కానీ లాస్ట్ వన్ ఇయర్ నుంచి ఏమైపోయిందంటే సినిమా ఓటీటీలో పర్ఫామ్ చేస్తుందా లేదో కూడా చాలా ప్రెషర్ ఉంది ఇప్పుడు. అంటే ఇన్ the sense వాళ్ళు ఏదో మనకు ప్రెషర్ పెడతారని, లేకపోతే తక్కువ ఇస్తారని, ఇదని పిచ్చి రూమర్స్ అయింది. ఒకసారి వాళ్ళు ఒకసారి ఒక మాట ఇచ్చిన వాళ్ళు ఎప్పుడు వాళ్ళు బ్యాక్అవుట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు ఒక సినిమా మనం హీరోతో తీసి ఆ సినిమా థియేటర్లో డీసెంట్గానే ఆడి ఓటీటీలో సరిగ్గా పర్ఫామ్ చేయలేదు అనుకోండి, ఉన్నదే ఒకళ్ళు ఇద్దరు ఓటీటీలు కాబట్టి మనం నెక్స్ట్ టైం ఒక సినిమా తీసిన ఓటీటీ ప్లాట్ఫామ్ వాడి దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకి కాన్ఫిడెన్స్ ఉండదు. నోటికి వచ్చిన రేట్ అడగడానికి కానీ, కొంచెం వాడిని కమాండ్ చేయడానికి కానీ ఏది ఉండదు. అందుకని మనం పర్ఫార్మెన్స్ ఇప్పుడు రెండు రకాలుగా చూసుకోవాల్సి వస్తుంది. ఇవన్నీ నేను చెప్పినా ఎవరికి అర్థం కావట్లేదు. కానీ థియేటర్లో పర్ఫార్మెన్స్ ఎంత ఇంపార్టెంటో అక్కడ, ఇక్కడ అట్లీస్ట్ మనం రెగ్యులర్ డిస్ట్రిబ్యూటర్లు, అక్కడ ఒక కార్పొరేట్ పర్సన్ని కన్విన్స్ చేయాలి నెక్స్ట్ సినిమాతో. ఇక్కడ మనం తీసిన ముందు సినిమా వాడు కన్విన్స్ అవ్వలేదు అనుకోండి, ఫర్ సపోజ్ తనకు అనుకున్నంత పర్ఫార్మెన్స్ అవ్వలేదు అనుకోండి, మనం నెక్స్ట్ సినిమా అతని దగ్గరికి తీసుకెళ్ళి కన్విన్స్ చేయడానికి మీకు తెలియట్లా తలప్రాణం తోకొస్తుంది ఒక్కొక్కరు. అంత ఈజీగా ఓటీటీ ప్లాట్ఫామ్ మీద అమ్మేసాను లైబిలిటీ లేదు అనేది లేదు. ప్రతిదీ లైబిలిటీ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏ ఓటీటీ ప్లాట్ఫామ్ ఎక్కడో అమెరికాలో కూర్చొని, ఎక్కడో బాంబేలో కూర్చోవట్లేదు. ప్రతిదీ మనకి డైరెక్ట్ ఫోన్ కాల్లో ఉంటున్నారు, డైరెక్ట్ టచ్లో ఉంటున్నారు. సో ప్రతిదీ లైబులే. ఇప్పుడు ఇదే సోషల్ మీడియా అంతా తను చూస్తాడు కదా, వాళ్ళు చూసుకుంటారు కదా. మీ సినిమా మన సండే దాకా ఇలా ఉంది, మండే క్రాష్ అయిపోయింది, లేకపోతే ఇట్లా టాక్ వచ్చింది, ఇలా అన్నీ వాళ్ళు చూసుకుంటారు కదా. ఇవన్నీ మనకు ప్రెషర్లే కదా.
అంటే థియేటర్లో పెర్ఫామ్ చేయని కొన్ని సినిమాలు కూడా ఓటీటీలో బాగా పెర్ఫామ్ చేస్తున్నాయి.
అది పిచ్చి, ఒక ఎవరికి తెలియని ఊరినే ఒక పిచ్చి హంబకమాగా, అసలు అది ఏమీ లేదు.
అప్పుడు ఓటీటీ వాళ్ళు కొత్తగా డిమాండ్ అయినా పెడుతున్నారా లేటెస్ట్గా? థియేటర్లు ఎంత కలెక్ట్ చేయాలి, 100 కోట్లు క్రాస్ అది చేస్తేనే మేము అంత ఇంత
పెద్ద సినిమాలకి అంటే ఒక బెంచ్ మార్క్ పెట్టి దాని తర్వాత మనం ఇంకా ఎక్స్ట్రా అడిగామనుకోండి. వాళ్ళు ఏంటంటే ఒక సినిమా నాలుగు ఒక వాల్యుయేషన్ వేస్తారు. మనకు అయ్యే ఖర్చుకి మనం ఆ సినిమాకి అది సరిపోలేదు అనుకోండి, వాళ్ళు ఇచ్చిన వాల్యుయేషన్ మాకు ఇంత ఇవ్వండి అంటే సరే ఇస్తాను, ఇంత బాక్స్ ఆఫీస్ చేస్తే ఇస్తాను అంటున్నాడు. మనకు సినిమా మీద కాన్ఫిడెన్స్ అంటే ఓకే అని ఇక్కడ ముందుకెళ్తాం.